హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా చుక్కకూర పప్పు అండి. ఈ చుక్కకూర పప్పు టేస్టీగా అన్నంలోనికి, చపాతీలోనికి, రాగి ముద్దలోనికి టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దామండి.
పప్పు ఉడికించుకోవటానికి ఎసరు పెట్టేసుకోవాలండి. దానికోసం నేను మట్టి పాత్ర తీసుకొని అందులోనికి ఎసరు పెట్టేసుకున్నాను.
ఈ పప్పు కోసం మూడు కట్టల దాకా చుక్కకూర తీసుకొని శుభ్రం చేసుకొని చక్కగా కడిగి సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. పప్పు అనేది ఒక మూడు సార్లు నాలుగు సార్లు బాగా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకోవాలి. నానితే తొందరగా ఉడికిద్దండి. ఒక రెండు టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఎసరు అనేది వచ్చేసిందండి. ఇందులోనికి కడిగి తీసుకున్న పప్పు వేసేసుకోవాలి.